అగేన్స్ట్ వెళ్ళి నాకు బిగ్ బాంబ్ అయినా నేను తీసేస్తాను, నేను క్యాప్టెన్ని అని కొత్త ని పెట్టి మానిటర్ని చేంజ్ చేస్తాను, నువ్వు మాట వినట్లేదు, మళ్ళీ నేను నా ఫుడ్ మానిటర్ దాంట్లో నేను లేదు, నేను ఒప్పుకోను అన్నప్పుడు మళ్ళీ అది నాకేదో లెసన్ చెప్పాలి అని చెప్పి ఆరెంజెస్ దాపెట్టి నాకు సారీ చెప్పారు. కానీ నార్మల్గా మాట్లాడితే అయిపోతుంది. తను మనిషి మంచోళ్ళైనా కూడా అహం ఎక్కువ అనమాట.
నా ఫస్ట్ పాయింట్ ఏంటంటే, కెప్టెన్సీ అనేది ఒక బాధ్యత, ఇంటి బాధ్యత ఆమె తీసుకోవాలి. బట్ ఆమె ఏం చేసింది అంటే, నేను ఒకరిని పెట్టుకుంటా సంచాలక్ కింద అంటే ఆమె ఆమె వర్క్ చేయకుండా ఆమె కెప్టెన్సీ చేయడం ఇది అవ్వలేదు కాబట్టి నేను వేరే వాళ్ళని పెట్టుకుంటా అని పాయింట్ తీసుకొచ్చి స్టాక్ ఇష్యూ అంది ఇదంది. అంటే కెప్టెన్ బాధ్యత వేరే వాళ్ళకి ఇస్తున్నట్టు. ఇంట్లో ఏమైంది, ఇంట్లో సంచాలక్ అంటే ఏంటి, కెప్టెనే కదా అవన్నీ పెట్టేది. సో ఇచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఏంటంటే, కెప్టెన్గా ఒక స్టాండ్ కూడా లేదు. ఒక స్కిట్ చేయమని అడిగారు. ఒక స్కిట్ చేయమని చెప్పినప్పుడు కెప్టెన్గా ఒక స్టాండ్ తీసుకొని నేను డ్రింక్స్ ఇస్తాను అని అన్నప్పుడు ఒక స్కిట్ అంత కష్టపడి అందరూ చేస్తే తర్వాత వచ్చి నా డ్రింక్ బాటిల్ ఏది, దాన్ని బట్టే నేను ఇస్తాను, థమ్స్అప్లు, ఇవన్నీ కూడా అన్నెసెసరీగా అసలు ఒక అథారిటేటివ్ అనమాట. నేనే గొప్ప అన్నట్టు. నిజంగానే బిగ్ బాంబ్ కూడా నేను ఎవరికి సుమన్ గారికి ఇస్తాను కాబట్టి ఏదైనా చేయొచ్చు అని చెప్పి బిగ్ బాంబ్ కూడా ఇగ్నోర్ చేశారు. యాక్చువల్లీ బిగ్ బాంబ్తో పాటు ఈ డ్యూటీ చేయాలని ఒప్పుకున్నారు, మళ్ళీ ఆమె మాటలు మార్చింది. అండ్ కెప్టెన్సీలో దొంగతనం చేయకూడదు అంటే సంచాలక్ విషయంలో అసలు మిగతా ఓనర్స్ ఎవరైతే ఉన్నారో అది ఒప్పుకోలేనందుకు ఆమె ఏం చేసింది అంటే లెసన్ చెప్పాలి అని చెప్పి ఆమంతలో ఆమె దొంగతనం చేసి మొత్తం అక్కడ ఏమైపోయింది అంటే ఇంటింటి రూమ్ రూమ్కి వెళ్ళి మానిటర్ అయిన ప్రియ మొత్తం ఎత్తుక్కుంది. అప్పుడు కూడా చెప్పలే, అంటే గొడవలు కూడా పెట్టింది. సుమన్ గారు అది ఫీల్ అయ్యారు కూడా అక్కడ. అంటే నువ్వు కెప్టెన్గా ఉంటూ దొంగతనం చేసావు, దొంగతనం వదిలేస్తే కూడా అంత ఇష్యూ అవుతున్నప్పుడు కూడా నువ్వు బయటకు వచ్చి చెప్పలే. అంటే లెసన్ చూపించుకోవడానికి నేనే గొప్ప అని చెప్పుకోవడానికి అదంతా అన్నెసెసరీ అనిపించింది అనమాట. కెప్టెన్గా కూడా నాకు ఫెయిల్ అనిపించింది ఓవరాల్గా. అసలు ఫుడ్ విషయంలో కానీ ఏదైనా సరే కూడా కెప్టెన్సీ ఫెయిల్. ఫస్ట్ పాయింట్ నాకు అసలు నచ్చలేదు.
నాకు ఆవిడ మీద ఏ పాయింట్స్ లేవు. నేను సంజన గారి మీద కామెంట్ చేయను.
సో నేను చెప్తున్నా ఫస్ట్ థింగ్, సో సార్ గురించి తెలియకుండా, అండ్ మిమ్మల్ని చాలాసార్లు ఆవిడ పొగిడారు కూడా, ఆయన గురించి తెలియకుండా, ఆయననే కాదు వేరే వాళ్ళ గురించి తెలియకుండా ఒక ఇన్సిడెంట్ బేస్.